వికారాబాద్ జిల్లా వాగులో కొట్టుకొచ్చిన వ్యక్తి గమనించి కాపాడిన గ్రామస్తులు. వీరిశెట్టిపల్లి బ్రిడ్జి వద్ద ఘటన. వికారాబాద్ జిల్లా తాండూరులో ఉధృతంగా ప్రవహించిన కాగ్నా నది వాగులో ఓ వ్యక్తి కొట్టుకొచ్చాడు. గమనించిన గ్రామస్తులు తాళ్ల సాయంతో వ్యక్తిని ఒడ్డుకు చేర్చి కాపాడారు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని వీరిశెట్టిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన ప్రాథమిక సమాచారం మేరకు యాలాల మండలం అగ్గనూరు గ్రామానికి చెందిన నర్సయ్య అనే వ్యక్తి కాగ్నా నదిలో కొట్టుకుంటూ వచ్చాడు. వీరిశెట్టిపల్లి గ్రామ సమీపంలోని చెక్ డ్యాం వద్ద చేతులెత్తి మునుగుతూ తేలుతూ కనిపించడంతో గ్రామస్తులు అప్రమత్తమయ్యారు. గ్రామస్తులు వాగులో దూకి అతన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. వాగులోకి తాడు విసిరి నర్సయ్యను ఒడ్డుకు చేర్చారు. వెంటనే నూట ఎనిమిదికి సమాచారం అందించి ఆసుపత్రికి తరలించే ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం నర్సయ్యకు ప్రాణాపాయం తప్పినట్లు తెలిసింది. ఈ సంఘటన స్థానికంగా కలకలం రేపింది. గ్రామస్తులు చేసిన సాహసానికి పలువురు అభినందనలు తెలిపారు.
అరే ఓ ఇక్కడ లంజాడుగా మామ, అరే ఒక తాడు ఇస్తాం తొందర, మంచి కొట్టుకో నీకు ముండవాడు వస్తున్నాడు. అరే మంచి కొట్టుకో. అరే ఎందుకు ఆయన వాడు? అరే అరే ఎక్కడ వారా లంబడి కాక? అరే జరుగు ఇక్కడ అరే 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 మామ తొందర. అరే ఎక్కడ వారా?
అక్కడ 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 జరుగు, అక్కడ జరుగు, అక్కడ జరుగు, అక్కడ జరుగు.
అక్కడ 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 ఇంటికి వస్తా.
గడ్డినా పట్టుకుంటే ఆగుతాడా లేకుంటే పోతాడు.
రోజు మా ఊరు దగ్గర కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తున్నది. మా ఫ్రెండ్ శ్రావణ్ నేను కలిసి వాగు చూడడానికి వెళ్ళాము. వాగు చూడడానికి వెళ్తే పైనకించి ఓ వ్యక్తి కొట్టుకొని రావడం జరిగింది. గ్రామస్తుల సహాయంతో మా ఎంపీటీసీ శ్రీనివాసు ఊరడి శంకర్తో సహాయంతో తాళ్ళ సహాయంతో ఆయనని కాపాడడం జరిగింది. ఇది జరిగింది.
ఆయనను తీసుకొచ్చిన వెంబడే వన్ జీరో ఫోన్ చేసి ఆయనని తోలేయడం అనేది జరిగింది.